ఓం నారాయణ ఆది నారాయణ. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి నమః. గురుబంధువుల రూపంలో ఉన్న సద్గురునాథులకు నా ప్రణామములు. భగవంతుణ్ణి దర్శించడం ఎలా, భగవంతుడు ఎలా ఉంటాడు మొదలగు సందేహములు కలుగుతూ ఉంటాయి. అలాంటి సందేహములకు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి లీలా వైభవంలో జరిగిన ఒక లీల శ్రీ స్వామివారి దివ్య వాక్కులతో మనకి బోధిస్తుంది. పెన్నబద్వేలి దగ్గర ఉన్నారు. అప్పుడు స్వామివారు స్వామివారికి ఎప్పుడు వాడుకగా ఎప్పుడు వచ్చి క్షవరం చేసే వ్యక్తి ఒకసారి స్వామివారిని ఇలా అడిగాడు, స్వామి నాకు దేవుడు కనబడేటట్లు దయచూపండి అని స్వామివారిని అర్థించాడు. అప్పుడు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామివారు ఇలా అన్నారు, అయ్యా నీ యాల్నే అంటే నీలాగే వస్తే నీవేమి కనుక్కుంటావులే అని సెలవిచ్చారు అతనికి. అంటే దేవుడు అంటే ఏమిటి, ఏ రూపంలో ఉంటాడు, ఎలా మాట్లాడతాడు, ఏమి చేస్తాడు మొదలైన విషయాలన్నీ ముందు తెలుసుకొని ముందు దైవాన్ని దైవత్వాన్ని గుర్తించే అర్హత లేనప్పుడు దైవం సాక్షాత్తు ప్రత్యక్షమైన మనము అతన్ని గుర్తించలేము. వేషం వేసుకొని పగటి వేషగాడు ఎవరో వచ్చారు అని మనం వెళ్ళిపోమని చెప్తాం. అంతేకాకుండా ఇందులో అంతర్లీనంగా ఇంకొక బోధ కూడా ఇంకొక బోధ కూడా ఉంది. అదేంటంటే, ఇప్పుడు నీ ఎదుట నేను ప్రత్యక్షంగా పరబ్రహ్మ స్వరూపునై గొప్ప స్థితిలో శక్తి సామర్థ్యములు కలిగి ఉండి నీ ఎదుట నేను ఉంటే నీవు నన్నేమి గుర్తుపట్టగలిగావు? కనుక దైవం కొరకు నోటి మాటలతో అనటం కాకుండా గట్టి సాధన చేసి సద్గురువును గుర్తించే వివేకం సంపాదించుకోమని మానవాళికి స్వామివారు బోధిస్తున్నారు. ఇది అతను ఒక్కరికే కాదు కదా, ఇది మొత్తం మానవాళికి స్వామివారు బోధిస్తున్న బోధ. వా ఈ వారి బోధలన్నీ వారి జీవిత చరిత్ర ద్వారా వారు ఆచరించిన సాధనా మార్గాల్ని మనల్ని ఆచరించి అర్హత పొందమని మనకి బోధిస్తున్నారు స్వామివారు. ఓం నారాయణ ఆది నారాయణ.